యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఎవరికైనా సరే మరి మన ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు అనేకమైన పరీక్షలు ఉంటాయి. 10వ తరగతి పరీక్షలు, ఇంటర్మీడియట్ పరీక్షలు, డిగ్రీ పరీక్షలు, లేక ఎంసెట్ పరీక్షలు, మరి ఐఏఎస్, ఐపీఎస్, వీటన్నిటికీ అటెండ్ అవ్వడానికి కొన్ని పరీక్షలు ఉంటాయి. ప్రిలిమినరీ, మెయిన్స్, తర్వాత ఇంటర్వ్యూ, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా పరీక్షలే. అయితే మనకి కావాల్సిన ఒక పరీక్ష ఉంది, అసలైన పరీక్ష. మనం దేవుని దగ్గరికి వెళ్ళడానికి మనం ఏ పరీక్షలో ఉన్నాం, ఆ పరీక్ష పాస్ అవుతామా, అది చూసుకోవాలి. ఈ లోక పరీక్షలన్నీ తాత్కాలికమే. ఈ మనిషి ఇక్కడ ఉన్నంత వరకు ఈ పరీక్షలన్నీ కూడా. అటు తర్వాత మరి మనం చేరవలసిన గమ్యం ఒకటి ఉంది, అది పరలోకం. ఆ పరలోకంకి వెళ్ళడానికి మనం పరీక్షలో పాస్ అవుతున్నామా లేదా, సిద్ధపాటు కలిగి ఉన్నామా లేదా, మన పాపాల ఆయన రక్తంలో కడుక్కున్నామా లేదా, ఇది ప్రతిదినం మనం చూసుకోవాలి. ప్రతిదినం ఆయన రక్తంలో మన పాపాలు కడుక్కుని శుద్ధి చేసుకుని పరిశుద్ధంగా ఉంటే కనుక మన పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాం. ఆయన రాకడ ఎప్పుడు వచ్చినా కూడా మనం ఎత్తబడే గుంపులో ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని క్రైస్తవులు మరి జాగ్రత్తగా, మరి అంత్యదినంలో ఉంటున్నప్పుడు జాగ్రత్తగా జీవించండి, పరిశుద్ధంగా పవిత్రంగా జీవించండి, యథార్థంగా ఉండండి, దేవునికి మహిమకరంగా జీవించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించడమే కాకుండా మరి ఆయన పరలోక రాజ్యానికి మిమ్మల్ని వారసులుగా చేసి ఆ రాజ్యంలో మరి ఎప్పుడు మరి పిలుపు ఉన్నా లేకపోతే రాకడ వచ్చినా ఆ రాజ్యంలో ఉండటానికి దేవుడు కృప అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని మీరు ఆ విధంగా చేస్తారని ఆశిస్తున్నాను. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.